హరే శ్రీనివాస. ఈరోజు మా ఇంటి దగ్గర నుంచి తిరుమల తిరుపతికి అయితే బయలుదేరాము. అయితే మొత్తం ఈ జర్నీ అంతా కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే దగ్గర నుంచి మళ్ళీ తిరుమల తిరుపతి దర్శనం అయ్యే వరకు, పాపనాశిని, శిలాతోరణం అన్నీ దర్శనం చేసే వరకు మొత్తం అంతా మన వీడియోలో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. మా ఊరు నుంచి అయితే బయలుదేరాము. మాది రాజమండ్రి దగ్గర మాధవరెడ్డిపాలెం. ఈవిడ కడియం దేవీమాత. ఇక్కడ నుంచి రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి తిరుమల తిరుపతికి వెళ్తాము ఇప్పుడు. అయితే నేనైతే సింగిల్గా బయలుదేరాను. మాకైతే ఫ్రెండ్ హైదరాబాద్లో బీహార్ అతను ఒక అతను ఉన్నాడు. అక్కడి నుంచి ఫ్రెండ్ ఒక అతను వస్తా అన్నాడు. మేము ఇద్దరం కలిసి అయితే తిరుగుతాము. ఇదిగో ఇతనే మకేశ్వరరావు ఇతని పేరు. ఇతనేమో బీహార్ అతను. మేమిద్దరం కలిసి ఇంతకుముందు టర్కీలో వర్క్ చేసామన్నమాట. హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాడు, వస్తానన్నాడు, తిరుపతి వెళ్తున్నాడు అంటే సరే రమ్మని అన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాము, జీప్ ఎక్కాము. అయితే కొండ మీద చాలా ఆసక్తికరమైన విషయాలు చూద్దాము. దారిలో శేషాద్రి అడవుల్లో అసలు కరివేపాకు అన్నది ఎందుకు ఉండదు, నల్లరాళ్ళు సంగతి అసలు ఏటి కథ ఏటి అన్నది మనం దారిలో చర్చించుకుందాం. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మేమైతే గేట్ దగ్గరికి వచ్చాము. కొండ ఎక్కే ముందు ఇక్కడ చెక్కింగ్ అవుతుంది. చెక్కింగ్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. మా మొత్తం లగేజ్ అంతా చెక్ చేసాము. ఒకసారి గిరిపర్వతం చూద్దాం, శేషాద్రి గిరిపర్వతం. గోవింద గోవింద అంటూ గోవింద బాబు కొట్టుకుంటూ కొండ అయితే ఎక్కేస్తున్నాము. శేషాద్రి గిరిపర్వతం చూశారు కదా, మీరు కూడా గోవింద అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. జీప్ మీద పైకెక్కుతుంటే ఒక విషయం అయితే గమనించాను. ఇంతకు ముందు అయితే వర్షాకాలం వస్తే కొండ చర్యలు విరిగి రోడ్డు మీద పడిపోయేవి. కానీ ఇప్పుడు ఆ సమస్య లేకుండా టీటీడీ దేవస్థానం వారు మొత్తం అంతా గోడ కింద కట్టి రోడ్డు పక్కంట గోడలు కట్టి చాలా పకడ్బందీగా ఏర్పాటు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి ఒక విషయం మాట్లాడాలి అనుకున్నాం కదా. అయితే వెంకటేశ్వర స్వామికి మంగాదేవికి కళ్యాణం అయిన తర్వాత మంగాదేవి సారి తెచ్చిందట. సారి తెచ్చిన తర్వాత అందులో కరివేపాకు తక్కువైందని వెంకటేశ్వర స్వామి అలిగాడని మన పెద్దలు చెప్తారు. అయితే మంగాదేవి శేషాద్రి అడవుల్లో కరివేపాకు గురించి వెతకడం మొదలుపెట్టిందట. అప్పుడు మన ఎయ్యిమాయలు ఎంకన్న వెంకటేశ్వర స్వామి ఆ కరివేపాకు చెట్లన్నీ నల్లరాళ్ళ కింద మార్చేశాడని మా పెద్దలైతే కథలుగా చెప్తుంటారు. మీరు ఈసారి శేషాచల అడవుల్లో నల్లరాళ్ళు కనిపిస్తే గమనించండి, కరివేపాకు చెట్లు నల్లరాళ్ళ కింద వెంకటేశ్వర స్వామి మార్చాడు మంగాదేవిని ఆట పట్టించడానికి అనేసి అంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొండ మీదకైతే వచ్చాము. తలనీలాలు సమర్పించుకుని తానాది గతులను పూర్తి చేసుకుని స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాము క్యూ లైన్లోకి. మేము ఇంకా టోకెన్ తీసుకోలేదు, క్యూ లైన్లో ఉన్నాము. నడి కాలినడకన వచ్చే వాళ్ళకైతే టోకెన్ మెట్ల మీద ఇస్తారు టోకెన్. అయితే మేము క్యూ లైన్లోనే టోకెన్ తీసుకోవాలి. వెళ్తుంటే పక్కన పచ్చని మామిడి మొక్కలు గట్ట పెంచుతున్నారు. ఇక్కడ చూస్తే తామర పువ్వులు ఉన్నాయి.
మేమైతే ఇప్పుడు దర్శనం టోకెన్ తీసుకున్నాను. దర్శనం టోకెన్ ఇదే. ఇప్పుడు దర్శనానికి లోపలికి వెళ్తాం. మొబైల్ అయితే ఇక్కడే పెట్టేస్తాం. ఇక నుంచి మొబైల్ అలౌడ్ ఉండదు గుళ్ళో దర్శనానికి వెళ్ళే ముందు. ఇక్కడ మొబైల్ పెట్టేస్తే మళ్ళీ దర్శనం చేసుకుని గుళ్ళోంచి బయటకు వచ్చిన తర్వాత మనం మొబైల్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ టోకెన్ ఇస్తారు ఒక టోకెన్. ఆ టోకెన్ అయితే జాగ్రత్త పెట్టుకోవాలి. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ద్వారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. చాలా కనుల పండుగ, చాలా చక్కగా దర్శనం ఇచ్చారు ఆయన. ఒకసారి దర్శనం చేసుకోవడంతో మన పాపాలన్నీ తొలగి చాలా సుఖశాంతులతో ఉంటాము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోగానే. మీరు కూడా తిరుమలకి రాకపోతే ఈ వీడియో చూస్తుంటే కంపల్సరీ ఒకసారి తిరుమలకి వచ్చి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కంపల్సరీ చేసుకోండి. ఒకసారి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మన జీవితంలో తిరుమలకి వెళ్ళిన ముందు, తిరుమలకి వెళ్ళిన తర్వాత అని రెండు భాగాల కింద అయిపోద్ది అనమాట. అంత చక్కగా మన జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా లెంతీ అవుతుంది. మనం వేరే పార్ట్ తీద్దాం. ఇక్కడ నుంచి శ్రీవారి పాదాలు, చక్కెర తీర్థం, శిలాతోరణం, వేణుగోపాల స్వామి గుడి, ఆకాశగంగా, పాపనాశిని అను ఆరు క్షేత్రాలు ఉన్నాయి. ఆరు క్షేత్రాలు వేరే వీడియోలో మనం డీటెయిల్గా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పార్ట్ టూ అని కామెంట్ చేయండి.